Dear friends, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీలో తమ పిల్లల్ని చదివించాలని ఎదురు చూస్తున్న తల్లిదండ్రులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్ కింద పనిచేసే కేజీబీవీల్లో ప్రవేశాల కోసము నోటిఫికేషన్ అయితే వెలువడింది. రాష్ట్రంలో మనకు 352 కేజీబీవీలు ఉన్నాయి. ఈ 352 కేజీబీవీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి, అదేవిధంగా 11వ తరగతి అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ల కోసము నోటిఫికేషన్ వెలువడింది. అదే సమయంలో మధ్యలో ఖాళీ అయిన 7, 8, 9, 10, 12 తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసము నోటిఫికేషన్ అయితే వెలువడింది. వీటికి గాను ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ ఆన్లైన్ దరఖాస్తులు మార్చి 22 నుంచి ఏప్రిల్ 11వ తేదీ వరకు అందుబాటులో ఉంటాయి. అంటే మనము మార్చి 22వ తేదీ నుంచి ఏప్రిల్ 11వ తేదీ వరకు కేజీబీవీ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అనాథలు, బడి బయట పిల్లలు అంటే out of school children, dropouts అంటే బడి మానేసిన వాళ్ళు, పేద SC, ST, BC, minority, BPL below poverty line బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా వచ్చిన దరఖాస్తులు మాత్రమే అడ్మిషన్ కొరకు పరిగణించబడతాయి. ఆఫ్లైన్లో అప్లై చేసేకి వీలు కాదు. మనకు apkgbv.apcfss.inలోకి వెళ్ళి సైట్లో మనము దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసిన విద్యార్థులకు, వాళ్ళలో ఎంపికైన విద్యార్థులకు ఫోన్ మెసేజ్ ద్వారా మనకు సమాచారం అందుతుంది, మనం సెలెక్ట్ అయినట్లుగా. అదేవిధంగా ఆ పాఠశాల నోటిఫికేషన్ బోర్డులో కూడా సెలెక్టెడ్ పిల్లల వివరాలు డిస్ప్లే చేస్తారు. ఏవైనా అప్లై చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురైనా, అదేవిధంగా ఏవైనా డౌట్స్ వచ్చినా కూడా మనకు నంబర్లు ఇచ్చారు. 7075159996, అదేవిధంగా 7075039990 నంబర్లకు సంప్రదించవచ్చు. సో కేజీబీవీల్లో చేరాలనుకునే వారు అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.